వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పూర్తి స్థాయిలో ఎండలు అయితే ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. అలాగే మరొక అల్పపీడనం అయితే ముప్పై ఒకటో తారీఖున ఏర్పడే అవకాశం ఉంది. రాయలసీమలో రేపటి నుంచి వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. ఇలాంటి వివరాలను అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే ముప్పై ఒకటో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆ అల్పపీడనం ముప్పు తెలుగు రాష్ట్రాలకైతే చాలా చాలా తక్కువగా ఉంది. ఆ అల్పపీడనం కూడా ఏదైతే ఇరవై ఏడో తారీఖున ఏర్పడిన అల్పపీడనం ఉందో అలాగే ఏర్పడే అవకాశం ఉంది మా ఇటు కోల్కతా పరిసర ప్రాంతాలు అంటే వెస్ట్ బెంగాల్ అలాగే ఒడిశా పరిసర ప్రాంతాల్లో. కాబట్టి తెలుగు రాష్ట్రాలకు కొంచెం ముప్పు తక్కువగానే ఉంటుంది. కాకపోతే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక అల్పపీడనం ప్రభావంతో ఇటు ఒడిశా అలాగే వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి. ఉత్తరాంధ్ర, తూర్పు తెలంగాణ, ఉత్తర సారీ ఉత్తర తెలంగాణలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, చెదురుమదురుగా ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. మిగిలిన ప్రాంతాల అల్పపీడనం ముప్పు చాలా చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. అందుకే దాని గురించి అంత క్లియర్గా అయితే మీకైతే అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే చాలామంది రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్ర అలాగే పడమర తెలంగాణ రైతులు వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. పైనుంచి వరద వస్తుంది కానీ అక్కడైతే వర్షాలు లేవు. కాకపోతే ప్రజెంట్ అయితే వర్షాలు వచ్చే పది రోజులు ఎక్కువగా అయితే దక్షిణ ఆంధ్రప్రదేశ్ అలాగే రాయలసీమ అలాగే పడమర తెలంగాణలో చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఒక్కసారిగా వాతావరణం మారి మనం అయితే చూసే అవకాశం ఉంది. రానున్న పది రోజుల్లో కనీసం మూడు నుండి ఐదు రోజుల వరకు చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లా, హైదరాబాద్ నగరంలో వచ్చే పది రోజులు కనీసం మూడు నుంచి ఐదు రోజులు వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. ఇంకా ఎక్కువగా కూడా ఉండొచ్చు. కంటిన్యూస్గా నాలుగైదు రోజులు వర్షాలు కూడా ఉండొచ్చు. కనీసం మూడు రోజుల నుంచి ఏడు రోజులు మధ్యలో వచ్చే పది రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా రేపు సాయంత్రం నుంచి చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ప్రజలు ఏదైతే రాయలసీమ ప్రజలు ఉన్నారో, దక్షిణాంధ్ర ప్రజలు ఉన్నారో, పడమర తెలంగాణ ప్రజలు ఉన్నారో వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మధ్య ఆంధ్రతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. వచ్చే పది రోజులు కనీసం రెండు రోజుల నుంచి ఐదు రోజుల మధ్య వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ప్రెజెంట్ అయితే మాత్రం ఉత్తర తెలంగాణలో అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉంటాయి. ప్రెజెంట్ మనం రాయలసీమలో చూసే వర్షాలు కానీ పడమర తెలంగాణ, హైదరాబాద్ నగరంతో పాటుగా ఏదైతే దక్షిణాంధ్ర జిల్లాల్లో చూసే వర్షాలు కొంచెం ఆ ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు చూసే అవకాశం అయితే వచ్చే పది రోజుల్లో ఉంది. కొంచెం అలర్ట్గా ఉండండి. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు అయితే సాయంత్రం రాత్రి సమయంలో ఉంటాయి. ముఖ్యంగా రాయలసీమ ప్రజలు చాలా రోజులుగా వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్ అవుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇది ప్రెజెంట్ అయితే వర్షాలు అయితే వచ్చే పది రోజుల్లో ఎక్కువ చోట్ల ఉంటాయి. రేపటి నుంచి వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అలాగే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాల్లో, తూర్పు తెలంగాణ జిల్లాలో కూడా చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. ముప్పై ఒకటో తారీఖున మరొక అల్పపీడనం ఏర్పడుతుందని మీకు ఆల్రెడీ అప్డేట్ అయితే ఇచ్చాను. మనం చెప్పిన విధంగానే అల్పపీడనం ఏర్పడుతుంది. దాని ముప్పు అయితే తెలుగు రాష్ట్రాలకు తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఋతుపవనాల ప్రభావంతో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కొంచెం అలర్ట్గా అయితే ఉండండి రాయలసీమ ప్రజలు, దక్షిణాంధ్ర అలాగే పడమ తెలంగాణ ప్రజలు. Thank you అండి.